హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు ముందుకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే వస్తున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తినొచ్చు, నైట్ డిన్నర్ కింద కూడా తినొచ్చండి. చాలా తక్కువ ఐటమ్స్తో మంచి టేస్టీగా అయితే వస్తుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ అంతా అయితే అర్థమవుతుంది. ఫస్ట్ నేనైతే ఒక గ్లాస్తో గ్లాస్ నూకలు అయితే తీసుకున్నానండి. గ్లాస్ వచ్చి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజ్ గ్లాస్ అండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ నూకలు అయితే తీసుకున్నానండి. గ్లాస్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఈ నూకలు శుభ్రంగా వేరేసుకొని శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు అయితే కడిగేసుకోవాలండి. చూస్తారు కదా మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. మా దగ్గర నూకలు లేవు ఏంటి ప్రాసెస్ అనుకుంటే సేమ్ మనం బియ్యంతో కూడా చేసుకోవచ్చండి. లేదంటే బియ్యం మనం మిక్సీ పడితే చక్క ముక్క అవుతుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవైతే సైడ్కి పెట్టేసుకుందాం. నెక్స్ట్ కావాల్సిన ఐటమ్స్ కందిపప్పు వచ్చి ఒక చిన్న కప్పుతో కప్పు తీసుకున్నానండి. ముప్పై నుంచి నలభై గ్రాముల కందిపప్పు అయితే ఉంటుంది. ఒక స్పూన్ పోపులండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం కరివేపాకు, ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి తీసుకుని అలా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఒక ఇంచి అల్లం తీసుకోవాలండి. పైన స్కిన్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. అల్లం తింటున్నప్పుడు మనకి ముక్కలైనా తగులితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ చిన్నవైతే ఒక రెండు టమాటా తీసుకోండి. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇవి కూడా సైడ్కి పెట్టేసుకొని ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో అయితే చేసుకుంటామండి. కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. నూనె వచ్చి ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. నూనె కూడా హీట్ ఎక్కుతుంది అన్నప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ కందిపప్పు, ఆవాలు, జీలకర్ర చట్పట్లు అయితే ఆడాలండి. కందిపప్పు వేసేసుకోవాలి. మాకు కందిపప్పు నచ్చదు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ కందిపప్పు వేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పోపునైతే ఇవి మాడకుండా ఫ్రై చేసుకోవాలి పప్పులు అనేది. నెక్స్ట్ మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒకదాని తర్వాత ఒకటి అయితే వేసేసుకోవాలండి. ఇవి కూడా మనం ఆయిల్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఉల్లిపాయ వేయట్లేదండి, మీకు నచ్చితే ఉల్లిపాయ అయితే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టమాటా కూడా వేసేసుకోవాలి. టమాటా వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. టమాటా మనకి స్కిన్ వేరేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా చాలా తొందరగా సాఫ్ట్గా అయితే అయిపోతున్నాయి. చూసారు కదా మనకు వీడియోలో చూపిస్తున్నట్టు. పప్పు కూడా మనకు బాగా ఫ్రై అయితే అయిందండి. ఇలాగైతే మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏ గ్లాస్తో అయితే నూకలు తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ అయితే కొలిచి వేసుకోవాలి. చూసారు కదా, ఒక గ్లాస్ వాటర్ అయితే వేసారండి. నెక్స్ట్ వన్ ఇష్ టూ అండి, రెండు గ్లాసులు వేసాను కదా. మనం ఎక్స్ట్రా పప్పు అయితే వేసాం కదండి, పప్పుకి ఒక పావు గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మన టేస్ట్ సరిపోయినంత ఉప్పు అయితే వేసేసుకోవాలండి. రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను నేను, మీరు సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. మనకి ఉప్పు అనేది బాగా కరగాలి. కరిగిన తర్వాత మనం టేస్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే నెక్స్ట్ మళ్ళీ మనం అయితే యాడ్ చేసుకోవాలి.
మనమైతే టేస్ట్ చూసామండి, కొంచెం ఉప్పు అయితే పడుతుంది. మళ్ళీ నేను ఎక్స్ట్రా అయితే యాడ్ చేశాను. చూసారు కదా. నెక్స్ట్ మనం నూకలు ఆల్రెడీ కడిగేసి ఉంచుకున్నాం కదా, నూకలు అన్నీ వేసేసుకోవాలి ఇందులోనైతే. మొత్తం అయితే అన్నీ వేసేసుకున్నానండి. మనం నూకలు మళ్ళీ ఎక్స్ట్రా సాల్ట్ అయితే వేసాం కదా, అదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి వీడియోలో చూపిస్తున్నాను. మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఉడకాలండి. ఒక్కసారి మనకు ఉడికిన తర్వాత అప్పుడు కుక్కర్ విజిల్ అయితే పెట్టుకుందాము. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మనకి ఏ ఊరు వరకు మన వీడియోస్ రీచ్ అవుతున్నాయని మనకు తెలుస్తుంది. ఒక లైక్ అవ్వడం వల్ల మన వీడియోస్ అనేది ఇంకా మనకి యూట్యూబ్ రికమెండేషన్ అయితే చేస్తుందండి చెయ్యి చూడమని. చూసారు కదా, కుక్కర్ విజిల్స్ కూడా వస్తాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మనం తీసి అయితే చూపిస్తానండి మీకు ఎలా ఉంది ఏంటనేది. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ అంత అయితే పోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసాను కదా, చూసారు కదా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా మనం నూనె ఏవి యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. మనకి అక్కడక్కడ అల్లము పప్పు అన్నీ తగులుతూ బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా బాగా మిక్స్ చేసుకొని చూసారు కదా, మీకు కూడా చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. అయితే మీరు ఎట్ చేయాలి, వెంటనే నూకలు ఉంటే నూకలతో లేదా బియ్యంతో అయినా వెంటనే ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా వస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. నేను టేస్ట్ కూడా చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. దీనికి కాంబినేషన్ ఆవకాయ అయితే సూపర్గా ఉంటుందండి. నేనైతే ఆవకాయ అయితే టేస్ట్ చేస్తానండి. చూసారు కదా, సూపర్గా ఉంది. నేను టేస్ట్ చేస్తున్నానండి. మరి ఇంకైతే నేను వెయిట్ చేయలేను. మరి ఇంక టేస్ట్ అయితే మామూలుగా లేదండి. మనం వేసిన పప్పులు అల్లం అనేది మనకు బాగా తెలుస్తుంది. సూపర్గా ఉందండి ఆవకాయ కాంబినేషన్ అయితే. మాకు ఆవకాయ నచ్చుతుంది అనుకుంటే మీరు నార్మల్గా కూడా తినేయొచ్చండి. కారం అనేది ఉంటుంది. నేను మాటల్లో అయితే చెప్పలేను friends. Okay friends, bye bye.